త్రి కార్యకర్తలారా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైయా బాసి లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి ఫోటో కొట్టకూడదు దిగులో మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ బొద్దు ఎవరు ఎవరు వచ్చినారు నాకైనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళారా వందరి రఫ రఫ రఫా వాణి వాణి కోసం వచ్చినాను మాకు వేరే అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే హీరో వచ్చినారు చెడే మా కార్యకర్త రఫర్ రఫర్ రఫత్త మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా ఇంట్ల కాడికి వచ్చి మా ఒండ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకోడకే మాట్లాడతారా నోరు మూసుకొని ఉంటే వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరు పొంద నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు వద్ద చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాడికి సాయం చేసిన కదంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆ లడే లిస్ట్ ఉంది మీ ఇంట్లో కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావూరమ్మది పైన చాలా మాట్లాడుతుందా అమ్మాపా మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండదు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చెయ్యలే వాడు అని కొడుకు లేడున్నావురా చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు సంపాదించుకున్నావు దారా ధైర్యం ఈ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నా కొడుకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయజ్ గార్డ్ మేలు కదరా పాసు ఆ పిల్లరాళ్ళు ఐదు నెలలు టేబుల్ పెట్టిలే వాడు హీరో వాడు హీరో కాడు టేలే వాడి మీరు ఏ పేరు రమేష్ రెడ్డి కాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాలే వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్టే నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు నువ్వు అనుకున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయదలుచుకున్నా స్టూడెంట్స్ని ஜகு ஏ பண்ணீக கொஞ்சாக ரோட்டி தித்தாரே கலசண்ட் எர எறாந்தரா முத்துல பெடுத்தார சதுவலே சதவால்தான் முத்து பெடுத்தாரா நபர் அவ்வது நான் இன்டிக்கு பெட்ல நான் ரோட்டி பெட்ல மரிசிப்பா నీ బుక్కు బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దునకులు పోలీసులు లార్డ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లాడ్ ఆర్డర్ రాకపోయి నీ ముద్దు చూపించు మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడో రాళ్ళు దొరినారు చూపించు తెల్లవాడుతున్నా దుంగారు రే చిక్కులే అమ్మ బతికేస్తారా రే ఏడవ్ సావురా నీ కోమను కూర్లేదురా సావురా అంటే నీకు పౌదం ఉంటే వంగదము లేదా ఏమేమి మాట్లాడుతా ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రా వైఎస్ఆర్ రానా ఇ వాడి ఊర్లో వాడు రాడేటా పెద్ద లీడర్ చూడ ముక్కారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు రండి మాట్లాడదే నేను కోర్టుకి పోతే అది కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పని చెయ్యి ఏ నా బస్సులో నిలబెట్లే నిలబెట్టింది పవర్ ఉంది జై పొంద నాకు కొడుకునే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు గెలిచింది మున్సిపల్ చెప్పేసి తెలిసి గెలిచిన ప్రజలకు గెలిచిన నేను ఏంటోవా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851